పురాణాల ప్రకారము హేమంత ఋతువులోని మొదటి నెలను మార్గశిరము అంటారు. ఈ మార్గశిర మాసంలో మహావిష్ణువుకు లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలైతే చేస్తారు.
హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. margasiramasam మొదలైంది. మొదటి లక్ష్మీవారం ఈరోజు. margasiramasam లక్ష్మీనారాయణకి చాలా ప్రీతికరమైన మాసం. అందులో ముఖ్యంగా మార్గశిర లక్ష్మీవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి లక్ష్మీవారం పూజ చేసుకుంటే ఎటువంటి మనకి మంచి జరుగుతుంది, ఏ విధంగా మనం పూజ చేసుకుంటే ఆ అమ్మవారు మనకి లక్ష్మీ కటాక్షం ప్రాప్తింపజేస్తుంది, ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంట కాలు పెడుతుంది, ఏ పనులు చే చేస్తే లక్ష్మీదేవికి అసలు నచ్చక మన ఇంట కాలు పెట్టదు, ఆవిడ అనుగ్రహం పొందాలంటే మనం ఏ విధంగా ఎలాగ ఈ మార్గశిర మాసం అంతా లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నాకు తెలిసిన విషయాలు మీ ముందు కూలంకుషంగా అంటే చాలా క్లుప్తంగా చెప్తాను. ఈరోజు శ్రీనివాసంలో కొంపల్లి మా అబ్బాయి ఇంట్లో అయితే నేను margasiramasam మొదటి లక్ష్మీవారం పూజ అయితే నేను మా కోడలు చేసుకున్నాం. ఏ విధంగా చేసుకున్నాను అది నేను పూజ చేస్తూ నేను ఎప్పుడూ మీకు చూపించలేదు, హారతిస్తూనే చూపిస్తాను. ఎందుకంటే మనం పూజ చేస్తున్నప్పుడు వీడియోలో మనకి మైండ్ సమంగా ఉండదు, అది విధానం కూడా కాదు. అందుకు పూజ అయిపోయిన తర్వాత నేను అసలు లక్ష్మీదేవి మన ఇంట కాలు పెట్టాలంటే ఏ విధంగా మనం ఆవిడ అనుగ్రహం పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. అదేవిధంగా మార్గశిర లక్ష్మీవారాలు నాలుగు కానీ ఐదు కానీ పడతాయి. అలాంటప్పుడు ఏ ఏ ప్రసాదాలు ఏ వారానికి ఏ ప్రసాదం చేయాలి అంటే మొదటి వారము, రెండో వారము, మూడు, అది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి వారము పులగము, పరవాన్నం.
ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ కూర్చునే ముందు నేనైతే ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నానండి. మొదటి వారం పులగం పరమాన్నం చెప్పాను కదా, అలాగే పులగం చేశాను, అలాగే పరమాన్నం కూడా చేసుకొని పూజకన్నీ రెడీ చేసుకున్నాను. వీడియో మొత్తం చూపించలేదు, ఎందుకంటే నా వీడియోలో అన్నీ నా ఛానల్లో అయితే మీకు మొత్తం క్లియర్గా ఉన్నాయి. పరమాన్నం ఏంటంటే బియ్యంతో పాలల్లో బియ్యం వేసి ఉడకాలి. అది అమ్మవారికి చాలా ప్రీతికరమైన పాయసం. పాల పాయసం అమ్మవారికి చాలా ఇష్టము. అందుకే నేను పాయసం అయితే రెడీ చేసుకున్నానండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము సౌరమానాన్ని ధనుర్మాస కాలంగా, చంద్రమానం ప్రకారము మార్గశిర కాలంగా పరిగణిస్తారు. ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి తెలుసుకుందాం. ఒకనాడు నారదుడు పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు వేసి స్త్రీలందరూ తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణ వర్ణాల వారు కలిసి ఒకచోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని చెప్పాడు. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే margasiramasam ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికు తెలిపారు. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వెయ్యాలి. శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చెయ్యాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. మనసును నిర్మలంగా ఉంచుకొని పది మందిని పిలిచి ఈ వ్రతం చెయ్యాలి. పసుపు కుంకుమలు పంచి పెడితే ఆ ఇంట లక్ష్మి తాండవిస్తుంది. గురువారం ఉదయమే లేచి పొయ్యి బూడిద తీయకపోయినా ఇల్లు వాకిలి తొడవకున్నా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడివస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలు చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అయితే లక్ష్మి సాయంకాల సమయము గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట, అశుభ్ర ప్రదేశాలలో తిరగటము, అత్తామామలను దూషించడము, సేవించకపోవడం చేసే స్త్రీ ఇంట లక్ష్మి పాదం కూడా పెట్టదు. భోజనము ముందు తరువాత కాళ్ళు చేతులు ముఖము కడగని వారి ఇంట లక్ష్మి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అందరి చేత అభిమానింపబడుతుందో గౌరవింపబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. స్త్రీ అయితే గురువారం దాన ధర్మాలు పూజలు చెయ్యదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ పాపాత్మురాలిగా జీవిస్తుంది. గురువారము అమావాస్య ప్రతి నెల సంక్రమణం జరుగుతుందో తిథులలో నిషిద్ధ పదార్థాలు తినే స్త్రీ యమపురికి అంటే నరకానికి పోతుంది. అంతో స్త్రీ పైన చెప్పబడ్డ మూడు తిథులలో నిషిద్ధ పదార్థాలు తినకుండా నక్తము అంటే ఒంటిపూట భోజనం ఒక పొద్దు ఉంటుందో, లక్ష్మిని పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధన ధాన్య పుత్ర పౌత్రాభుతో వర్ధిల్లుతుంది. ప్రతి స్త్రీ తాను నిత్యము ఆచరించే పనులు ఆధారంగా చేసుకునే లక్ష్మి అనుగ్రహము ఉంటుంది. ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ముఖము కడుక్కోవాలి. అలా చేయని స్త్రీ ముఖము చూస్తేనే మహాపాతకాలు కలుగుతాయి. అలాగే నిత్యము దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనము చేయడము తగదు. పడిన తరువాత తలకు నూనె రాయకూడదు. పట్టి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడవేయడమే పెద్ద దరిద్రం. భర్త అనుమతి తీసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ తిరిగే స్త్రీ మాట వినని స్త్రీ ఇంట దైవమందు బ్రాహ్మణులందు భక్తి విశ్వాసాలు లేనటువంటి పూజలు చేయనటువంటి స్త్రీలు ఉన్న ఇల్లు శ్మశానాలతో సమానం. అందువల్ల లక్ష్మీదేవి అక్కడకు ఆ ఇంటికి రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఈ విధంగా ప్రతి ఇంట ఆశిరమాసం లక్ష్మీవారం తప్పనిసరిగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి మనకి. మార్గశిర లక్ష్మీవారాల్లో మొదటి వారము గురువారము పులగము, రెండవ గురువారము అట్లు తిమ్మనము, మూడవ గురువారం అప్పాలు పరమాణము, నాలుగవ గురువారం చిత్రాన్నము గారెలు, ఐదవ గురువారము పూర్ణము బూరెలు ప్రసాదాలుగా అమ్మవారికి సమర్పించుకుంటారు. శ్రీనివాసంలో పళ్ళు పాలు అలాగే పులగము పరవాణంతో ఈరోజు నేను లక్ష్మీవారం పూజ మా కోడలు నేను చేసుకున్నాం. ఈ మార్గశిర లక్ష్మీవారం వ్రత కథ మరొక విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అని కూతురు ఉండేది. చిన్నతనంలో సవితి తల్లి ఆమెను నానా కష్టాలు పెట్టేది. పిల్లల్ని ఎత్తుకోవడానికి ఆ సవితి తల్లి చిన్న బెల్లం ముక్క లంచంగా ఇచ్చేది. ఆ యొక్క సుశీల తో లక్ష్మీదేవి బొమ్మను చేసి జిల్లేడు పువ్వులతో పూజ చేసుకొని సవితి తల్లి ఇచ్చిన బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని ఆడుకునేది. కొన్నాళ్లకు ఆ సుశీలకు వివాహం జరిగింది. అత్తవారింటికి పోవచ్చు తాను తయారు చేసుకున్న మట్టి విగ్రహం లక్ష్మీదేవిని కూడా తీసుకెళ్ళింది. ఆ వెళ్ళగానే ఇటు కన్నవారు దరిద్రులయ్యారు, అటు అత్తవారు ఐశ్వర్యవంతులు అయ్యారు. సంగతి తెలుసుకొని పాపం తల్లిని బాగు చేద్దామని సుశీల ఈ మార్గశిర మాసంలో ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఇంటి దరిద్రం తెలుసుకొని అన్నదమ్ముని పిలిపించి కర్ర తొలిపించి అందులో వరహాలు పోసి అతనికి ఇచ్చింది. కానీ వాళ్ళ దరిద్రం లో ఆ కర్రను ఎవరో ఎత్తుకుపోయారు. తర్వాత మళ్ళీ పరిస్థితి తెలుసుకొని ఒక చెప్పుల దశ తీసుకొని దానిలో వరహాలు పోసి కుట్టి ఇచ్చింది. అది కూడా అలాగే అయింది. చెప్పుల మూట నది దగ్గర పెట్టి నీరు తాగుతుండగా ఎవరో పట్టుకుపోయారు. వాళ్ళ పరిస్థితి తెలుసుకొని ఒక గుమ్మడి పండు తొలిచి దానిలో వరహాలు పోసి పండు పుట్టింటికి పంపించింది. ఒడ్డున పెట్టి సాయం సంధ్యావందనం చేస్తూ ఉండగా బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్ళిపోయారు. మార్గశిర మాసం రాగానే తల్లిని చూసి వాడి దరిద్రం పోగొట్టడానికి విధాలా ప్రయత్నించింది. అయినా కూడా తల్లి పిల్లలకు పెడుతూ నోట్లో అన్నం ముద్ద పెట్టుకుంది. అలాగే స్నానం చేస్తూ తలకి నూనె రాసుకుంది. తరువాతి వారం దువ్వెనతో తలదువ్వుకుంది. తరువాత పిల్లలు విడిచిపెట్టిన అరటి తొక్కను తినేసింది. ఐదో వారం తన కొంగుకు తల్లి కొంగు కట్టుకొని పూజ చేయించింది. అయినా కూడా లక్ష్మీదేవి ఆ యొక్క తల్లి చేత ఆయన అయితే పుచ్చుకోలేదు. ఎందుకు అంటే ఇలా చిన్నతనంలో బొమ్మలతో ఆడుకుంటుంటే చీపురుతో కొట్టింది తల్లి. అది తెలుసుకొని లక్ష్మీదేవి ఆమెను క్షమించలేదు. తరువాత సుశీల వేడుకొనగా మళ్ళీ తల్లి చేత మార్గశిర లక్ష్మీవారం పూజ చేయించమంది. ఆ విధంగా ఆ తల్లి దరిద్రాన్ని పోగొట్టింది. పుట్టింటి వారి సౌభాగ్యం కోసము మార్గశిర మాసం నాలుగు లక్షవారాలు అయిన తర్వాత పుష్యమాసం మొదటి వారం బూర్లు పులిహారతో నైవేద్యం పెడతారు, పుట్టింటి వారు సౌభాగ్యంగా ఉండాలని. అండి నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మీ ముందుకు మీ పార్థ.